అహనా పెళ్ళంట థియేటర్లో క్యూలో నిలబడి టికెట్ల కోసం వెయిట్ చేసి తీసుకుని చూశాను నేను. అలాంటి రాజేంద్ర ప్రసాద్ గారితో పనిచేయటమే నాకు చాలా కిక్ ఉంటుంది బేసిక్గా. అని అంటే ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఆయన గొప్ప లక్షణం ఏంటంటే, నేను ఇప్పుడు బిహైండ్ the camera నిలబడి చూసేటప్పుడు he can surprise the director. ఇంకా ఈ రోజు కూడా షార్ట్ పెడితే ఇంకా సర్ప్రైజ్ చేస్తాడు, నేను ఇంకోటి చేస్తానంటాడు. అంత జీలు ఉంటా అంటే కేవలం సినిమా కోసమే పుట్టిన కొన్ని పర్సనాలిటీస్ ఉంటాయి. నాకు తెలిసి అమితాబ్ బచ్చన్, తర్వాత ఏమంటారు దాన్ని శివాజీ గణేషన్, ఈ జనరేషన్లో నాకు తెలిసి రాజేంద్ర ప్రసాద్.
Wow.
అంటే ఇందులో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే కథ చెప్పిన తర్వాత నాకు హై ఎత్తుకొచ్చి కూర్చుని ఆయన క్యారెక్టర్ విని ఇది నెగిటివ్ అవ్వకూడదు, కానీ సెకండ్ హాఫ్లో నువ్వు కామెడీ కావాలనుకుంటున్నావు, ఈ రెండు షేడ్స్ నువ్వు ఎలా అనుకుంటున్నావు నాకు క్లియర్గా చెప్పు, నువ్వు నాకు నువ్వు ఏం చూడాలనుకుంటున్నావు. అందుకనే అసలు అంత ఎఫర్ట్లెస్గా మీకు నెగిటివ్గా అనిపించే ఇంటర్వెల్ దగ్గర కావాలంటే దాదాపు విలన్లాగా అనిపిస్తాడు. బిగినింగ్లో చూస్తే చాలా కోల్డ్ హార్టెడ్ పర్సన్ లాగా అనిపిస్తాడు. సెకండ్ హాఫ్లో డైనింగ్ టేబుల్ దగ్గర చూస్తే విపరీతంగా నవ్వించే ఒక భయస్థుల్లాగా కనిపిస్తాడు. కూతురు దగ్గర చూస్తే ఇరిటేట్ అయిపోయే ఫాదర్ లాగా కనిపిస్తాడు. క్లైమాక్స్ దగ్గరకు వస్తే ఏడిపించేస్తాడు. ఇన్ని వేరియేషన్స్. మళ్ళీ నిజాయితీగా చెప్పండి, నేనేం చెప్పను అసలు. సీన్ పేపర్ మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు ఇస్తారు, ఆయన చదువుకుంటాడు. మన సీన్ పేపర్ ఇచ్చేవరకు చంపేస్తాడు అనుకున్నది వేరే విషయం. పొద్దున్న వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ ఒక కథ చెప్తాడు ఆయన. ఒక పులి ఉంది, ఆయన పులిని చూపిస్తాడు ఎదుర్కొన్నారు రాజేంద్ర ప్రసాద్ గారు, ఉంది నేను చూశాను.
పులి, కరెక్ట్.
తర్వాత అది న్యూమోనియాతో ఉంది, అరే జబ్బుతో ఉంది, అది కూడా చూపిస్తాడు. ఆ తర్వాత డైలాగ్ లేదు, కేవలం మీరు కేవలం ఈసారి ఆయన చూడండి. తర్వాత దాని ముందుకు ఒక కుందేలు వచ్చి కామెడీ చేసింది, ఎంజాయ్ చేశాడు. కుందేలు అనగానే ఎంజాయ్ చేశాడు, కామెడీ అంటే వెరీ గుడ్ బాగుంది.
రియాక్షన్ ప్రతిదానికి.
తర్వాత అది నాన్ వెజిటేరియన్ మానేసింది, అయ్యో పాపం ఎందుకు మానేసింది అది. తర్వాత దానికి కోపం వచ్చింది, అరే రే. తర్వాత అది కోపం వచ్చి కుందేలు చంపి తినేసింది. What a bad thing. ఆ ఎక్స్ప్రెషన్ కూడా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అప్పుడైనా దీన్ని బట్టి నీకేం తెలుస్తుంది, కుందేలు అబద్ధం, పులి అబద్ధం చెప్పింది కదా.
ఏమన్నా హైలైట్ అది.
సో అంటే అది ఎంత ప్రతి లైన్కి ఎట్లా చేస్తాడండి ఆయన. అంటే నేను అమేజ్ అయిపోతాను. అవి మనం చెప్పలేము అవన్నీ.